దేవుడు మనలను ఇంతవరకు కాపాడి నడిపించినందుకు దేవునికి స్తుతులు చెల్లించాలి. మనమేదో మంచివాళ్ళమైనందుకు కాదు, కానీ దేవుని కృప ద్వారా ఆయన మహిమ కొరకు మనము జీవించాలనే కోరికతో దేవుడు మనకి అవకాశం అనుగ్రహించి ఉంటున్నాడు కాబట్టి దేవునికి మనము స్తుతులు చెల్లించవలసి ఉంటుంది. నీ రాజ్యం వచ్చునుగాక. ఇంతకుముందు వారాల్లో కూడా ఈ మాట మీద మనము చూస్తూ ఉంటున్నాము. దేవుని రాజ్యం వచ్చునుగాక. ఇది తన శిష్యులకు యేసు ప్రభు నేర్పించినటువంటి ప్రార్థన. ఈ విధంగా చేయమని అన్నాడు, నీ రాజ్యం వచ్చునుగాక అని. ఆయన శిష్యులు మొదలుకొని ప్రభువునందు విశ్వాసం ఉంచినటువంటి దేవుని బిడ్డలందరూ కూడా ఆనాటి నుండి మొదలుకొని ఇప్పటి వరకు కూడా దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు వస్తుందా దేవుని రాజ్యం అని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే భూలోకంలో పరిస్థితులన్నీ కూడా దిగజారిపోతూ ఉంటుంటే, శాంతి సమాధానం లేనటువంటి పరిస్థితులు సంభవిస్తూ ఉంటుంటే, అసలు ఇక త్వరలో దేవుని రాజ్యం వస్తే ఎంత బాగుండు, ఈ శ్రమలన్నీ తీరిపోతాయి, ఈ కన్నీళ్లు ఇక ఆగిపోతాయి అనేటువంటి ఉద్దేశంతో చాలామంది దేవుని రాజ్యం కొరకు ప్రార్థనలు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. వారు ఎదురు చూస్తున్నటువంటి రాజ్యం ఇంకా రాలేదు. అది ఎందుకు రాలేదు అనే దాని మీద ఈరోజు మనము కొన్ని విషయాలు చూస్తాం. దేవుని రాజ్యం, పరలోక రాజ్యం ఇంత ఆలస్యం కావటానికి కారణమేంటి అనేటువంటి విషయం ఈరోజు మనం చూడబోతున్నాము. ఆ వారమంతా కూడా అంటే మనము ఇంతకు ముందు చూసినటువంటి విషయాలు కొన్ని చూస్తూ ఈరోజు కూడా కొన్ని విషయాలు చూస్తాం. పూర్వకాలంలో అబ్రహాము మొదలుకొని అలాంటి భక్తులందరూ కూడా దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచినట్టుగా కనబడుతూ ఉంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 10-16 వచనాల్లో చూస్తే, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను అని రాయబడింది. దేవుడు పునాదులు కలిగినటువంటి పట్టణాన్ని ఏర్పాటు చేస్తున్నాడట.
నేను మీ కొరకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నానని యోహాను సువార్త 14వ అధ్యాయంలో కూడా చెప్పబడింది. ఆయన మన కొరకు స్థలాన్ని సిద్ధపరుస్తున్నాడు. ప్రతి దినము కూడా మన కొరకు ఒక స్థలాన్ని ఆయన తీర్చిదిద్దుతూ ఉన్నాడన్నట్టు. మనము ఈ భూలోకంలో ఉండగానే అక్కడ పరలోకంలో ఒక ఇల్లును కడుతున్నాము. ఆ పరలోక సంబంధమైనటువంటి ఇంటిని మనము కన్నులారా ఇప్పుడు చూడము. కానీ దానికి కొంత సమయం ఇవ్వబడింది. ఆ సమయం అయిపోయిన తర్వాత దాన్ని మనము కన్నులారా చూడబోతున్నాము. దాన్ని అనుభవించడానికి సిద్ధపడుతూ ఉంటున్నాము. అబ్రహాము గుడారములలో నివసించినటువంటి రోజులవి. కనాను దేశము అది వారికి పరాయి దేశంగా ఉండింది. తన స్వదేశం అది కాదు. దేవుడు ఆ కనాను దేశమునకు వెళ్ళుమని అన్నాడు కాబట్టి ఆయన వెళ్ళి అక్కడ ఉంటున్నాడు. అక్కడ ఉండేటప్పుడు ఆయనకు మంచి ఇండ్లు లేవు. ఆనాటి రాజులకు తర్వాత అక్కడి అధికారులైనటువంటి ప్రజలకు ఉన్నట్లుగా పెద్ద భవనాలు ఏమీ లేవు. కేవలం గుడారాలలోనే నివాసం చేయటం జరిగింది. ఆ గుడారాలు క్షేమకరమైనటువంటివిగా అనిపించవు ఈ భూమి మీద. గాలి వచ్చినా, వర్షం వచ్చినా, తుఫాను వచ్చినా దానిలో ఉండవలసిందే. తర్వాత అది ఒక స్థలం నుండి ఇంకొక స్థలానికి మార్పు చేస్తూ వెళ్ళాలి. అందుకొరకని అది స్థిరమైనటువంటిది కాదు. దాంట్లో పెద్ద సుఖము ఉండదు. అబ్రహాముకు కావలసినంత ఆస్తి ఉంది. వెండి బంగారాలు ఉన్నాయి, పశువులు ఉన్నాయి. తర్వాత ఆయనకు కావలసినంత మంది దాసదాసీలు ఉన్నారు. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ గుడారం మట్టుకే ఆయనకు నివసించడానికి ఉంది. ఆ గుడారాల్లో ఆయన నివాసం చేస్తూ ఇంకొక భవనం, అంటే అది పునాదులు కలిగినటువంటి ఒక పట్టణం కొరకు విశ్వాసముతో ఎదురు చూస్తున్నట్టుగా వాక్యంలో ఉంది. ఈ 16వ వచనములు చూస్తే అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును, అనగా 16వ వచనంలో 11వ అధ్యాయం హెబ్రీ పత్రిక, పరలోక సంబంధమైన దేశము కోరుచున్నారు. వారు ఆశపడేటువంటి దేశం అది చాలా శ్రేష్టమైంది అని అబ్రహాముకు విశ్వాస నేత్రముతో ఆయన చూడగలుగుతున్నాడు. విశ్వాస నేత్రముతోనే మనం పరలోక రాజ్యాన్ని చూడగలము, కానీ శరీర నేత్రముతో చూడలేము. విశ్వాసులైనటువంటి వారు మాత్రమే అక్కడ ఏమేముందో అనేది వారు దేవుని వాక్యమును బట్టి గ్రహించగలుగుతున్నారు. దేవుని ఆత్మ వారిలో ఉన్నందువల్ల వారి కొరకు సిద్ధపరిచే అటువంటి ఆ పరలోకపు భవనమును వారు చూస్తూ ఉంటున్నారు అన్నట్టు. అది ఆత్మీయ నేత్రముతో చూడటమే.
అయితే దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు, ఎందుకంటే వారు ఆ పట్టణము కొరకు కనిపెడుతున్నారు కాబట్టి. పరలోక పట్టణము కొరకు ఈ లోకంలో ఉంటూనే మనం చూస్తూ దానిని ఇక్కడుండగానే సరి అయినటువంటి విధంగా చక్కగా కట్టుకోవాలని దేవుడు మనకు తెలియపరిచేటువంటి విషయం. అందుకొరకే ప్రతి ఒక్కొక్కరు కూడా దేవుడు సిద్ధపరిచినటువంటి ఆ పట్టణము కొరకు ఎదురు చూస్తూ ముందుకు సాగాలని దేవుని యొక్క వాక్యం. అంతేకాకుండా మనము పోయిన వారం ధ్యానించినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. అవి ఏంటి అనంటే, విశ్వసించినటువంటి వారు, చనిపోయినటువంటి దేవుని బిడ్డలు దేవుని రాజ్యం కొరకు కనిపెడుతూ ఉన్నారు. మొదటిగా దేవుని రాజ్యం కొరకు కనిపెట్టేటువంటి వారిలో ఎవరు అనంటే విశ్వాసముంచి చనిపోయినటువంటి దేవుని ప్రజలు అన్నట్టు. వారు దేవుని రాజ్యం రావాలి రావాలి అని ఎదురు చూస్తూ ఉంటున్నారు. వారు చనిపోయి ఒక క్షేమకరమైనటువంటి స్థలంలో ఉన్నారు. వారికి అన్ని విధాలుగా దేవుడు కృప చూపిస్తున్నాడు. కానీ అయినా అది పరిపూర్ణమైనటువంటి దేవుడు సిద్ధపరిచినటువంటి దేశము కొరకు వారు ఎదురు చూస్తున్నట్టుగా ఈ వాక్యంలో మనం చూస్తున్నాము. రెండవదిగా చూస్తే హతసాక్షులు, దేవుని కొరకు తమ ప్రాణాన్ని పెట్టినటువంటి వారు, దేవుని కొరకు తమ ప్రాణాన్ని లెక్క చేయకుండా అర్పణ ఇచ్చినటువంటి వారు దేవుని రాజ్యము కొరకు కనిపెడుతూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. నాథా, ఇంకెంతకాలం మమ్మల్ని ఇక్కడ ఉంచుతావు, మా కొరకు సిద్ధపరిచినటువంటి ఆ దేశంలో ఇంకెప్పుడు మమ్మల్ని చేరుస్తావు అని హతసాక్షులైనటువంటి దేవుని ప్రజలు కనిపెడుతూ ఉంటున్నారు. కానీ దేవుడు అన్నాడు ఏంటంటే, మీతో పాటు ఇంకా కొంతమంది హతసాక్షులు కావలసి ఉన్నది అని. అదే ఆ అధ్యాయంలో చూసినట్టయితే 9 నుండి 11 వరకు ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో ఉంది. ఇంకా కొంతమంది మీతో పాటు హతసాక్షులు కావలసి ఉంది కాబట్టి వారి కొరకు నేను కనిపెడుతున్నానని దేవుడు అంటున్నాడు. మరి అట్లయితే హతసాక్షుల్లో మనలో ఎవరైనా ఉంటారా? ఒక సహోదరుణ్ణి నేను బాగా ఎరుగుదును, ఆయన సేవకుడే. ఆయన మాటి మాటికి ఒక మాట అంటాడు ఏంటంటే, నేను దేవుని కొరకు హతసాక్షిగా మారిపోతే ఎంత బాగుండు అని. నేను దేవుని కొరకు హతసాక్షిగా మారిపోతే ఎంతో బాగుండు అని. మనము ప్రాణం పోతుందా, ఆయన చంపివేస్తారా అని భయం మనకుంటే, అలాంటి కొంతమంది ఏం చేస్తున్నారంటే దేవుని కొరకు ప్రాణాన్నైనా అర్పిస్తాము అని అలాంటి ఆశతో వారు ఉంటున్నారు. అలాంటి వారి కొరకు ఏదో ఒక రోజున దేవుడు వారికి ఆ వారి కోరికలను తీర్చి ఆ పరలోక రాజ్యంలో శ్రేష్టమైనటువంటి భాగాన్ని వారికి ఇవ్వబోతున్నాడు. చాలామంది శిష్యులలో వారు హతసాక్షులైపోయి ఉన్నారు. ఎంతోమంది దైవభక్తులు, మిషనరీలు వారి స్వదేశాన్ని వదిలిపెట్టి పరాయి దేశంలో నానా తిప్పలు పడి బాధలు అనుభవించి తర్వాత చిత్రహింసల పాలై వారు తమ ప్రాణాల్ని అర్పించి ఉంటున్నారు.
వారు ఎదురు చూస్తూ ఉన్నారు ఏంటంటే పరలోక రాజ్యం ఇంకెప్పుడు వస్తుంది, ఇంకెప్పుడు వస్తుంది అని. హతసాక్షులైనటువంటి వారు 17వ వచనంలో ప్రకటన గ్రంథం 22లో మనం చూస్తే కనబడుతుంది. అంటే అంతకుముందు 6:9 నుండి 11లో చూస్తూ ఉంటున్నాం. మూడవ విషయంలో చూస్తే 22వ అధ్యాయం ప్రకటన గ్రంథం 17వ వచనంలో చూస్తే ఆత్మ తర్వాత పెళ్లి కుమార్తె. ఆత్మయు పెళ్లి కుమార్తె కూడా ఏం చేస్తున్నారంటే వారు సిద్ధపడి దేవుని రాజ్యము కొరకు సిద్ధపడి ఎదురు చూస్తూ ఉంటున్నారని దేవుని వాక్యంలో ప్రకటన గ్రంథములో మనకు చెప్పబడింది. వారు ఏమంటున్నారంటే త్వరగా రమ్ము అని చెప్తూ ఉంటున్నట్టు వాక్యంలో రాయబడి ఉంటుంది. నాలుగవదిగా ఇక్కడ సాక్ష్యం ఇచ్చేటువంటి యోహానుకు ఒక స్వరం వినబడుతుంది. ఆ స్వరము యేసు స్వరమే. ఏంటనంటే ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అని చెప్పుచున్నాడు అని అన్నాడు. నేను త్వరగా వస్తున్నానని ఎవరంటున్నారు అనంటే యేసు ప్రభు అంటున్నాడు. యోహాను కూడా ఏమంటున్నాడంటే ప్రభువా త్వరగా త్వరగా రా అని అంటున్నాడు. పత్మాసు దీవుల్లో ఆయన ఉండి ఈ ప్రకటన గ్రంథం రాసినటువంటి ఈయన కూడా ప్రభువా త్వరగా రా అని ఆశతో ఆయన ఎదురు చూస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. దేవుని రాజ్యం ఎంత శ్రేష్టమైందో వీరి యొక్క జీవితం ద్వారా మనము అర్థం చేసుకుంటున్నాము. అదేవిధంగా 22వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో చూస్తే 20 వచనం తర్వాత 22 7వ వచనంలో చూస్తే యేసు తానే ఏమన్నాడంటే ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నేను త్వరగా వస్తున్నాను అని యోహాను కూడా ఇక్కడ యేసు ప్రభు తనకు తానే సెలవిస్తూ ఉంటున్నాడు. ఏంటి అనంటే ఈ ప్రవచన వాక్యములను ఎవరైనా గ్రహించి దాని ప్రకారంగా నడుచుకునేటువంటి వారు ధన్యులు అని చెప్తున్నారు. అదేవిధంగా 22:12లో చెప్పబడినటువంటి మాట చూస్తే యేసు ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున వారికి జీతమిచ్చుటకు నేను సిద్ధపరిచినటువంటి జీతాన్ని తీసుకుని నేను వస్తున్నాను అని అన్నాడు. అంటే వారు సిద్ధపడినటువంటి వారి కొరకు తయారు చేసినటువంటి జీతము బహుమానము తీసుకుని ఆయన త్వరలో వస్తాను అని అంటున్నాడు. అంటే యేసు ప్రభు కూడా నేను త్వరగా వస్తున్నాను, త్వరగా వస్తున్నాను అని ఆయన అంటున్నటువంటి మాట ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. సృష్టి ఏమంటుంది? సృష్టి కూడా ఏమంటుంది, ఏమని సెలవిస్తుంది చూస్తే రోమాపత్రిక 8వ అధ్యాయం 19 నుండి 25 వచనంల వరకు చూసినట్లయితే దేవుని సృష్టి దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో ఎదురుచూచు చూచుచున్నది అని చెప్పబడింది. అంటే ఇంకొక వైపు చూస్తే సృష్టి ఇక ఆవేదన చెందుతుంది. భూమి మీద జరిగేటువంటి ఈ కృత్యాలన్నీ కూడా సృష్టి యావత్తుకు కళంకంగా మారిపోయి ఉంటుంది. అందుకొరకనే సృష్టి కూడా దేవుని కుమారుల యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నట్టు వాక్యం. అదే రోమాపత్రిక 8:22లో చూసినట్టయితే సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవవేదన పడుచున్నదని మనము ఎరుగుదుము అని చెప్పబడింది. అంటే సృష్టి కూడా ప్రసవ వేదన పడుతుంది అన్నట్టు. భూమి మీద జరిగేటువంటి పాపాలను భరించలేక భూమి కూడా ఆవేదన చెందుతూ ఉంటుంది. అక్కడుండే జరిగేటువంటి ఈ పాపము ఆ భూమి మోయలేని స్థితిలో ఉన్నట్టు మూలుగుతూ ఉంది అని ఇక్కడ వాక్యం ద్వారా మనము గ్రహిస్తున్నాము. 23వ వచనంలో చూస్తే ఆత్మ యొక్క ప్రథమ ఫలము పొందినటువంటి మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచూ ఉన్నాము. అంటే ఇప్పుడు మనము మూలుగుచూ ఉన్నాము. ఏంటి అనంటే దేవుని రాజ్యం ఇంకెప్పుడు వస్తుందా అని మనము ఆశతో కనిపెడుతూ ఉంటున్నాము. తర్వాత జరిగేటువంటి పరిస్థితులు చక్కగా లేనందువల్ల ఒక్కొక్కసారి మన జీవితంలో మూలుగులు వినబడుతూ ఉంటాయి. ఏంటి ప్రభువా ఈ భూమి మీద ఈ బాధ, త్వరగా వెళ్ళిపోతే బాగుండు, ఈ కష్టాల నుండి తప్పించు, త్వరగా మమ్మల్ని పిలుచుకో అని ఆవేదన చెందుతూ దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు. ఈ రీతిగా మనము దేవుని వాక్యములో గ్రహిస్తున్నాం. ఎందుకనగా మనము నిరీక్షణ గల వారమై రక్షింపబడితిమి కాబట్టి మన రక్షణ పరిపూర్ణత కొరకు మనము ఎదురు చూస్తూ ఉంటున్నాము. అయితే ఇప్పుడు కొంత తప్పకుండా మనము ఎదురు చూసేటువంటి మనము నిరీక్షణతో దాని కొరకు ఓపికతో కనిపెట్టాలని 25వ వచనం అదే 8వ అధ్యాయంలో చెప్పబడినటువంటి మాట ఇక్కడ రాయబడి ఉంటుంది. దేవుని రాజ్యము ఆయన రెండవ రాకడ ఆలస్యానికి కొన్ని కారణాలు మనము చూస్తూ ఉంటున్నాం. ఎందుకు ఇంతకాలం నుండి యేసు ప్రభు రావటం లేదు? ఆయన ఈ భూమి మీదికి వచ్చి సుమారు 2000 సంవత్సరాలు దాటిపోయి ఉన్నాయి. ఆ రోజే వస్తారని చెప్పి దూతలు చెప్పి ఉంటున్నారు. ఆ రోజే వస్తానని చెప్పి యేసు ప్రభు అని ఉంటున్నాడు. ఆయన త్వరలో వస్తాను వస్తాను అని చెప్పి యోహానుతో ఆ మాటలు తెలియపరిచి ఉంటున్నాడు. కానీ ఇప్పటికీ 2000 సంవత్సరములు దాటిపోయినా ఇప్పటి వరకు యేసు ప్రభు ఎందుకు రావటం లేదు?
ఆయన రాకడకు కొన్ని కారణాలు ఉన్నట్టు ఇంకా కొన్ని విషయాలు చూస్తే మనకు గ్రహింపు కలుగుతుంది. రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం 9వ వచనంలో చూసినట్లయితే, ఎవ్వరు కూడా ఎక్కడ నశించిపోకూడదు అని దేవుడు ఆలస్యం చేస్తున్నట్టుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు యేసు ప్రభు రావటానికి ఆలస్యానికి కారణం ఏంటి అనంటే, ఎవరు కూడా ఎక్కడ నశించిపోకూడదు అని, ఎవరు కూడా రక్షణ లేకుండా నాశనమైపోకుండా ఉండటానికి అని చెప్పబడింది. చూడండి, ఇక్కడ వచనంలో చూస్తే మనము 8వ వచనం నుండి చూస్తే, కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు, కానీ ఎవరునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అంటే ఇప్పుడు రక్షింపబడవలసినటువంటి వారి సంఖ్య సంపూర్ణం కాలేదు. రక్షింపబడవలసినటువంటి వారు ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు సువార్త ప్రకటించడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. కానీ దేవుడు తప్పకుండా ఇంకా కొంతమందిని రక్షించేటువంటి విధంగా ఆయన సంకల్పంలో ఉండేటువంటి వారు, ఆయన లిస్టులో ఉండేటువంటి మనుషులు ఉన్నారు. వారు రక్షింపబడకుండా ఈ ప్రపంచం నాశనము కాదు అన్నట్టు. అందుకొరకని వారి కొరకు దేవుడు ఓపిక కలిగినటువంటి వాడై, దీర్ఘశాంతం కలిగినటువంటి వాడై ఎదురు చూస్తూ ఉన్నట్టు దేవుని వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాం. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 23వ వచనంలో చూస్తే, దుష్టుడు మరణమునందుట దేవునికి సంతోషము లేదు అని చెప్పబడింది. దుష్టులు మరణం చెందాలని ఆయన ఎప్పుడు కూడా కోరుకుంగా దేవుడు కోరడు. ఎవరు కూడా నశించిపోవద్దు అని దేవునికి ఆ ఆశ ఉన్నందువల్లనే వారి కొరకు ఆయన కనిపెట్టుకుంటూ ఉన్నాడు. ఏ మనిషి కూడా నరకానికి పోవద్దు అని దేవుని సంకల్పం. ఎందుకంటే వారందరూ కూడా తన స్వరూపంలో చెక్కబడినటువంటి వారు, ఎవరు నాశనం కాకూడదని దేవునికి ఆ కోరిక ఉంది. అందుకొరకనే దేవుడు వారి కొరకు కనిపెడుతూ ఉన్నట్టు వారికి రాలేదు. వారు దేవుని సన్నిధికి రావటానికి, వాక్యం వినటానికి ఏమాత్రం కూడా ఇష్టపడినటువంటి వారు మన కుటుంబాలలో ఉన్నారు. అందుకొరకే నీవు నమ్మినందువల్ల నీ కుటుంబానికి కూడా రక్షణ రావాలని, నీ కుటుంబ సభ్యులందరూ కూడా రక్షింపబడాలని దేవుని యొక్క సంకల్పం. అందుకే కావచ్చు ఆయన ఇంకా ఆలస్యం చేస్తున్నాడు. రాకపోవటానికి కారణం ఏంటి అనంటే, ఆ వారు కూడా రక్షణలోనికి రావాలని వారు నరుకుంటూ ఉంటుంది. కానీ దేవునికి వారు నశించిపోవద్దు అని కోరిక.
పూర్వకాలంలో చాలామంది మిషనరీలు ఇంతకుముందు తమ తల్లిదండ్రులకు కంటకంగా మారి నానా బాధలు పెట్టి బాగా తాగుతూ వేశ్యలతో తిరుగుతూ చేయరాని చెడ్డ కార్యాలన్నీ కూడా చేసినటువంటి వారు వారి యొక్క కన్నీటి ప్రార్థనకు ప్రతిఫలముగా దేవుడు వారిని మార్చడం జరిగింది. వారు ఎప్పుడైతే మార్పు చెంది ఉంటున్నారో వారు తమ సొంత దేశాలను వదిలిపెట్టి పరాయి దేశాలకు వెళ్ళి కొంతమంది హతసాక్షులైపోయి ఉన్నారు. మరికొంతమంది జీవితాన్ని వారు త్యాగం చేసుకున్నందువల్ల దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తూనే వారు అనేక మంది ఆత్మలను దేశ దేశాల్లో నుండి నడిపించినటువంటి దైవ సేవకులుగా మారిపోయి ఉంటున్నారు. మనం ప్రార్థన చేస్తూనే ఉంటాము. అప్పుడు ఏదో ఒక సమయంలో వారు మార్పు చెందేటువంటి అవకాశం ఉంటుంది, అవకాశాలు రావచ్చు. ఎంత చెడ్డవారైనా దేవుడు వారిని మార్చేటువంటి అవకాశాలు మన ప్రార్థనలు ఆ విధంగా చేయవచ్చు. అందుకొరకనే దివారాత్రాలు వారి కొరకు మనం ప్రార్థన చేయాలి, వారిని ప్రోత్సహించాలి, వారిని ప్రేమతో చూడాలి, వారిని దేవుని దగ్గరికి నడిపించడానికి మందిరానికి నడిపించే ప్రయత్నం చేయాలి. వారు కొన్నిసార్లు సాతాను చేత శోధింపబడుతూ ఉంటుంటే మనము అనుకున్నట్టుగా వారు దేవుని దగ్గరికి రాలేని స్థితిలో ఉంటారు. అలాంటి వారి కొరకు మనము ఎక్కువగా ప్రార్థనలో గడిపినట్లయితే దేవుడు మన ప్రార్థనలకు జవాబుగా ఏదో ఒక రోజున వారి జీవితాలను మార్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డలు ఏం చేయాలంటే మొదట మన కుటుంబ సభ్యుల కొరకు, రక్షణ లేనటువంటి వారి కొరకు, చెడు అలవాట్లకు బానిసలైపోయినటువంటి వారి కొరకు ప్రార్థనలు చేయాలి. కానీ దేవుని ప్రజలారా, మీ కుటుంబ సభ్యుల కొరకు ఎక్కువగా ప్రార్థనలు చేయండి. వారు నరకానికి పోవటం ఎవరికీ ఇష్టం ఉండదు. దేవుని రాకడ ఆలస్యం కావడానికి కారణం ఏంటి అనంటే, మీలో కొంతమంది ఇంకా రక్షణలోనికి రానటువంటి వారు ఉన్నారు. వారు రక్షింపబడాలంటే మీరు సంపూర్ణ హృదయంతో మీ కుటుంబ సభ్యుల కొరకు మొదట ప్రార్థన చేయండి. మీ కన్నీటి ప్రార్థనలు దేవుడు ఒకరోజు ఆలకించి వారి జీవితాలను మార్చడానికి అవకాశం కలగవచ్చు. అందుకొరకని విశ్వసించినటువంటి మన కుటుంబాలలో ప్రజలకు సాక్ష్యంగా ఉండకపోయినట్లయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది, బాధాకరంగా ఉంటుంది. కానీ మనము చేసేది ఏమీ లేదు. దేవుని చేతికి అప్పగించి మనము నమ్మకంగా ముందుకు సాగుతూ ఉంటుంటే ఏదో ఒక రోజు ఒక అద్భుతమైనటువంటి కార్యం దేవుడు చేయవచ్చు. మా తల్లిదండ్రులు నమ్మనప్పుడు నేను రక్షణ పొందినటువంటి ఆ రోజు ప్రెస్టన్ ఇన్స్టిట్యూట్లో నేను అంటే HSC చదువుతూ ఉన్నప్పుడు మారు మనసు పొందిన నేను.
నాకు మొట్టమొదట కలిగిన తలంపు ఏంటంటే, మా కుటుంబ సభ్యులు అంటే అప్పుడు అదే రోజు సాయంత్రం అందరు స్టూడెంట్స్ అందరినీ కూడా హాస్టల్లో కూర్చుండి పెట్టి నేను నా సాక్ష్యాన్ని ఇచ్చినప్పుడు వారు చాలా అద్భుతం. వారి వ్యక్తిని నా జీవితాన్ని ఆయన ఎప్పుడైతే మార్చి ఉంటున్నాడో అప్పుడు నేనేం చేసినానంటే, మారు మనసు పొందిన తర్వాత చాలా కష్టం మీద మారు మనసు కలిగింది నాకు. జీవితం మీద విరక్తి కలిగినటువంటి ఆ రోజుల్లో చనిపోవాలని అనుకున్నటువంటి పరిస్థితుల్లో మార్పు చెందడం జరిగినప్పుడు నాకు మొట్టమొదట అక్కడ ఉండేటువంటి వారికి సువార్తను పంచుకోవాలని నా సాక్ష్యం. తర్వాత పెద్ద లెటర్ మా తల్లిదండ్రులకు రాయటం జరిగింది. నేను జనగాంలో ఉంటూనే కాటారాంకు ఒక పెద్ద లెటర్ రాసి, మీరు మారు మనసు పొందాలి, మీరు దేవుణ్ణి నమ్మాలి, మీరు పాస్టర్ను ఆహ్వానించండి, దేవుని వాక్యం వినండి అని వారితో చెప్తే అయిపోయింది వీని పని అని వాళ్ళు అనుకున్నారు. అయిపోయింది అని వాళ్ళు ఆ విధంగా అనుకున్నారు. కానీ వారికి అది తెలీదు. వారి కొరకు మా నాన్న నాకు చాలా కఠినమైనటువంటి విధంగా నన్ను హింసించేటువంటి వాడు, ఇంట్లో నుండి వెళ్ళిపోమని అనేటువంటి వాడు. మా కుటుంబంలో నన్నే ఎక్కువగా ప్రేమించినటువంటి ఆయన ఎప్పుడైతే నేను యేసు ప్రభువును నమ్ముకున్నానో అప్పుడు ఆయన ఏం చేసినాడంటే నన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమని అంటున్నాడు. నీవు నమ్మినటువంటి దేవుడు ఎవరికీ ఇష్టం లేదు, మేము అవమానం పాలవుతున్నాము అని అంటున్నాడు. ఏం చేయాలి ప్రభువా, వీళ్ళకి ఎట్లు రక్షణ వస్తుంది అని నేనేం చేసినానంటే, అప్పుడు బైబుల్ కాలేజీలో నేను మెడ్రాస్లో చదువుతున్నప్పుడు నేను ఎండాకాలంలో మే నెలలో ఇంటికి వచ్చినప్పుడు నేను నా ఇల్లు వదిలిపెట్టేసి మండే అటువంటి ఎండలో ఊరి బయటికి వెళ్ళిపోయి ఆ చేనులో ఒక ఇసుక అంటే వాగులో నేనేం చేసేదంటే మండుతున్నటువంటి ఇసుకలో మోకాళ్ళుండి ప్రార్థన చేసిన మా నాన్న కొరకు. మీరు విని ఉంటారేమో, మా నాన్న నన్ను దూరం నుండి చూసి ఇంటికి వచ్చిన తర్వాత చాలా తిడుతున్నాడు నన్ను. నీవు సన్యాసి, మా కుటుంబంలో ఉండతగదు, నీవు ఎక్కడికో పోయి ఇసుకలో ప్రార్థనలు చేస్తున్నావు, మాకు ఆ దేవుడే ఇష్టం లేదు అని చాలా హింసించేటువంటి వారు. నేను ఉద్యోగం చేయాలని నన్ను బాగా ప్రోద్బలం చేసినటువంటి వారు, నా స్నేహితుల చేత చెప్పించినటువంటి వారు. కానీ నేను ఉద్యోగం చేయనని ఒకటే నిర్ణయం కలిగి ఉన్నాను. ఆ రీతిగా నేను దేవుని కొరకు సమర్పించుకున్న తర్వాత అద్భుతం చాలా కాలం తర్వాత జరిగింది. ఏంటనంటే, మా నాన్న యేసు ప్రభువును నమ్ముకున్నాడు. నన్ను బాగా బాధ పెట్టినటువంటి మా తమ్ముడు కూడా యేసు ప్రభువును నమ్ముకున్నాడు. తర్వాత మా చెల్లె కుమారులు పెద్ద పెద్ద ఉత్తరాలు రాసి మేము నరకానికి పోతాం కానీ యేసు ప్రభువును నమ్మము అని చెప్పినటువంటి మా చెల్లె కుమారులు ఇద్దరు కూడా ఈరోజు సేవలోనే ఉన్నారు.
తర్వాత మా మామ కుమారుడు కూడా మేము దేవుణ్ణి నమ్మము, మీ ఇంటికి కూడా రాము అని చెప్పినటువంటి వాళ్ళ కుటుంబం, మా మామతో పాటు మా మామ కుమారుడు కూడా ఇప్పుడు దేవుని సేవలోనే ఉన్నాడు. ఇట్లాగూ చాలామంది ప్రభువునందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఎంతోమంది మా బంధువులు సేవలో ఉన్నారు. ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, కానీ కొన్నిసార్లు వెంటనే జరగకపోయినందువల్ల నిరాశ చెందవద్దు. ప్రార్థన చేస్తాము, కన్నీటితో ప్రార్థన చేస్తాము, దేవుడు ఆ కార్యాన్ని చేస్తాడు. అందుకొరకనే ఎవరు కూడా నశించిపోవద్దు అని దేవుని యొక్క సంకల్పం. మన కుటుంబ సభ్యుల కొరకు మనము భారముతో ప్రార్థన చేయాలి. మన స్నేహితుల కొరకు, మన ఇరుగు పొరుగు వారి కొరకు, మనకు సహాయం చేసినటువంటి బిడ్డల కొరకు, మనల్ని ప్రార్థన చేయమని కోరినటువంటి వారందరి కొరకు మనము ఎక్కువగా ఆసక్తితో ప్రార్థన చేస్తే దేవుడు వారి జీవితాన్ని మార్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యందు విశ్వాసం కలిగి కడవరకు విశ్వాసాన్ని కాపాడుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనైనా సాతానుడు శోధించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ శోధనకు గురి కాకుండానట్లుగా జాగ్రత్తగా ఉంటూ దేవుని మహిమ కొరకు ముందుకు సాగినట్లయితే దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడి వాక్యాన్ని మనకు దీవెనకరంగా మార్చునుగాక. ఆమేన్.